Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం చేసిన వ్యక్తి జగన్, మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. Welcome back. అన్ని వర్గాల ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశారని నిడదవోలు మాజీ ఎమ్మెల్యే తెదేపా నియోజకవర్గ సమన్వయకర్త బూరుగుపల్లి శేషారావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తెదేపా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ ఒక్క వర్గానికైనా మేలు జరిగిందా అని, ఇలాంటి వ్యక్తి రాష్ట్రానికి పాలించేందుకు అనర్హుడని అన్నారు. ఉద్యోగులను తీవ్రంగా మోసం చేసిన ముఖ్యమంత్రి జగనే అని అన్నారు. ఈ సమావేశంలో పట్టణ తెదేపా అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు, కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, కౌన్సిలర్ కారింకి నాగేశ్వరరావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెలకొని ఉన్న పరిస్థితుల మీద మాట్లాడదామని మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి తీరు చూస్తే ఎలా ఉందంటే, ఒక నమ్మక ద్రోహి ఈ రాష్ట్రాన్ని పాలించడానికి అనర్హుడు అనేటటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. ఇంచేతంటే నమ్మక ద్రోహి అని ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే, ఆ వేళ తల్లిని వెంట పెట్టుకుని, చెల్లిని వెంట పెట్టుకుని, అంతేకాకుండా కనిపించిన ప్రతి అవ్వాతాతలకి ముద్దులు పెట్టి, మురిపాలు జల్లి, మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి చాలా దారుణంగా మోసగించి అధికారంలోకి వచ్చిన తర్వాత, పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని వర్గాలను వదిలిపెట్టి కొన్ని వర్గాలకైనా న్యాయం జరిగిందా అంటే, దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా అన్ని వర్గాలకి అన్యాయం చేసినటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఈ నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని చాలా స్పష్టంగా మేము చెప్పగలం. ఎంచేతంటారా? ఆలోచించండి ఒకసారి. ఇతని యొక్క స్వప్రయోజనాల కోసం, సొంత అవసరాల కోసం, జైలుకు వెళ్లకుండా ఉండటం కోసం రాష్ట్ర హక్కుల్ని, రాష్ట్ర అవసరాల్ని కేంద్రం దగ్గర తాకట్టు పెట్టారు. అంతేకాదు, అతను కడపవాసి, రాయలసీమవాసి. రాయలసీమ అక్కడ ఎంతో మెజారిటీతోటి ఆ జిల్లాల్లో వాళ్ళు గెలిపిస్తే వాళ్ళకి ఇస్తానన్న కడప స్టీల్ ప్లాంట్ లేదు, అక్కడ వాటర్ ప్రాజెక్ట్స్ లేవు, ఏమీ లేవు, అన్నీ మోసం. అంటే రాష్ట్రాన్ని మోసం, ఓ ప్రక్కన అక్కడ రాయలసీమ జిల్లాల్ని మోసగించినటువంటి వ్యక్తి. అకపోతే ఇంకా తల్లి చెల్లి, అసలు అవ్వాతాతలు లేకపోతే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నేను మేనమామని అన్న వ్యక్తి కనీసం రక్తం పంచిచ్చినటువంటి తల్లికి కూడా మోసం చేసినటువంటి నమ్మక ద్రోహి జగన్మోహన్ రెడ్డి. తల్లే కాదు చెల్లి, ఏదో జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి పాపం ఎంతో కష్టపడి ఈ రాష్ట్రంలో అడుగులేసి పాదయాత్రలు చేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే సొంత చెల్లిని ఆస్తి వాటాలతో సహా అన్నీ దోచుకుని నమ్మక ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, ఎవరికైనా మానవీయ విలువలు ఉంటాయి, ఎదుటి వాళ్ళ మీద కోపం ఉండవచ్చు, కానీ కుటుంబ సభ్యుల మీదే కని పెంచి ఎత్తుకు పెంచినటువంటి చిన్నాన్న లాంటి వ్యక్తిని హత్య చేసినటువంటి నమ్మక ద్రోహి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇదే కాదు, మనకి ఇతని అవసరాల కోసం ఏదైతే కృష్ణానది నీరు నీటి వాటాలు ఉన్నాయో, తుంగభద్ర నీటి వాటాలు ఉన్నాయో, వీటన్నిటినీ కూడా త్యాగం చేసినటువంటి గనుడు. ఇతర రాష్ట్రాల వాళ్ళకి త్యాగం చేసి రాయలసీమకి నమ్మక ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.